నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, సింగరేణి స్టేడియంలో ఉద్యోగ క్రీడాకారుల నిరసన, సవితకు సేవా రూపంలో జోహార్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
స్మరణలో జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ హేలోకే యాత్ర చాలించిన తన సతీమణి సవిత స్మారకార్థం సేవా సంకల్పాన్ని చేపట్టిన జంగంపల్లి పోషం అభినందనీయులు అని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని స్వతంత్ర చౌక్ చెందిన కాంగ్రెస్ నాయకుడు పోషం సతీమణి సవిత నాలుగవ మాసికం సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పోషం సేవకు పూనుకున్నారు. స్థానిక జవహర్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న మయూరి అనే దివ్యాంగురాలికి చేయూతనిచ్చారు. మయూరికి విద్యాభ్యాసానికి ఉపకరించే వస్తువులను అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు Bommaka Rajesh, Simhachalam, Sutari Laxman Babu, school head master Tulasi, టీచర్లు ఉదయకుమారి, సలోమి తదితరులు ఉన్నారు. సింగరేణి కార్మికులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు గోలివాడ ప్రసన్న కుమార్ అన్నారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ప్రసన్న మాట్లాడారు. సింగరేణి కాలేజ్ పుట్టినప్పటి నుంచి కార్మికుల వారి చెమటను, రక్తాన్ని చిందించి లక్షల కోట్ల రూపాయల కంపెనీకి, ప్రభుత్వానికి ఆదాయాన్ని ఆర్జించి పెట్టారని, లక్షల మందికి పైగా కార్మికులు నేడు రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే పెన్షన్లతో దీనావస్థలో జీవనం సాగిస్తున్నారని, ఇప్పటికీ కేవలం మూడు వందల రూపాయలు, వెయ్యి రూపాయల పెన్షన్ అందుకునే కార్మికులు, వారిపై ఆధారపడ్డ కుటుంబాలు ఉన్నాయని, ప్రస్తుతం డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసులో కూడా కుటుంబ పోషణ కోసం కూలీ పనులకు, ఏదైనా దుకాణంలో పనివాళ్లుగా సింగరేణి రిటైర్డ్ కార్మికులు పనిచేస్తున్నారన్నారు. మానవతా దృక్పథంతో సింగరేణి కార్మికుల మారుపేర్ల సమస్యను పరిష్కరించాలన్నారు. సింగరేణి కార్మికుల సమస్యలను, కాంట్రాక్టు కార్మికుల సమస్యలను, సంఘటితంగా అసంఘటిత కార్మికుల సమస్యలను రాష్ట్ర సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేయాలని జనక్ ప్రసాద్కు గోలివాడ ప్రసన్న కుమార్ బహిరంగ లేఖను విడుదల చేశారు.
ఈ ప్రెస్ మీట్లో నాయకులు చెన్నూరు నాగరాజు, శివకుమార్, ములుగురి మహేష్, కుమ్మరి నాగార్జున, అక్కపెల్లి చంద్రశేఖర్, ఆజాద్, పొడిశెట్టి మణిదీప్, గోలివాడ సరిత, గుంటి విజయలక్ష్మి, బద్రి లక్ష్మి తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రం లోపల సింగరేణి సంస్థనే గుండెకాయ లాంటిది. ఆర్థిక అభివృద్ధికి వెన్నుపూస అయినటువంటి సింగరేణి సింగరేణి కార్మికులు చెమటోడ్చి రక్తాన్ని చిందించి అనేక సంవత్సరాలుగా వారు ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. సింగరేణి సంస్థ ఇప్పటికీ రాష్ట్రానికి సుమారు లక్ష కోట్లకు పైగా ఆదాయాన్ని ఆర్జించినటువంటి సంస్థ. తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక బంగారు బాతగుడ్డు పెట్టేటువంటి సంస్థ సింగరేణి సంస్థ. అటువంటి సంస్థ లోపల సంస్థ అభివృద్ధికి పనిచేసినటువంటి సింగరేణి కార్మికులు, రిటైర్ అయినటువంటి కార్మిక అన్నలు ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. వారికి పింఛను మూడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు వస్తూ ఉన్నది. మొన్న ఒక చోటికి పోతే అక్కడ చూస్తే కూలీలలో సగం మంది సింగరేణి కార్మికులే ఉన్నారు. డెబ్బై డెబ్బై సంవత్సరాల వయసు పైబడ్డ పెద్ద మనుషులు కూలీలుగా దుకాణాల్లో పని వాళ్ళుగా పనిచేస్తూ ఉన్నారంటే వారి యొక్క బాధను అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. సింగరేణి సంస్థ వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి ఇస్తా ఉన్నది. అదే కార్మికులకు ఖచ్చితంగా కనీసం పెన్షను పద్దెనిమిది వేలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంతకుముందు మన వీడియో విన్నాం, ఏదైతే ఐఎన్టీయూసీ జాతీయ కార్యదర్శి గారు జనక్ ప్రసాద్ గారు మాట్లాడుతూ లక్ష మంది కార్మికుల కుటుంబాలకి మూడు వందల రూపాయలు, వెయ్యి రూపాయల పెన్షన్లు వస్తా ఉన్నాయి, మమ్ములని గెలిపించండి, అసెంబ్లీ పదహారు అసెంబ్లీలు ఎంపీలు గెలిపిస్తే రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా బాధ్యత తీసుకొని ఈ యొక్క పెన్షన్లు పెంపుదల కృషి చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మారు పేర్లు, ఇదొక చిన్న గమ్మత్తైన విషయము ప్రజలు గమనించాలి. మారు పేర్ల మీద ఉద్యోగాలు చేసి రిటైర్ అయ్యారు అందరూ కూడా. సుమారు ఇరవై వేల మంది కార్మికులు దానివల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. వారు రిటైర్మెంట్ అయిపోయారు, వయసు మీద పడ్డది. వారి పేరు సపోజ్ ఒక ఎగ్జాంపుల్, ఒక తోకల ముత్యాలు అనే వ్యక్తి సింగరేణిలో మారు పేరు మీద పనిచేస్తా ఉన్నారు. అతని భార్య సత్యవతి. ఆ ఆధార్ కార్డులు ఎట్లుంటది, సత్యవతికి అసలు పేరు ఉంటది, భర్త పేరు అసలు పేరు ఉంటది. ఇక్కడ సింగరేణి హాస్పిటల్ పోదామన్నా పింఛన్ కావాలన్నా ఆ భార్య పేరున్న ఆధార్ కార్డు మీద ఈ సింగరేణి కార్మికుడి పేరు రావాలని చెప్పి అంటా ఉన్నారు. ఇది కాని పరిస్థితి. ఎందుకంటే ఆధార్ కార్డు మార్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వారు ఏమంటున్నారు అంటే ఒకవేళ పెద్ద మనిషికి ఏమైనా జరిగితే మాకు పింఛన్ రాదేమో అని చెప్పి వాళ్ళు బాధలో ఉన్నారు. ఈ మారు పేర్లను కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈ మారు పేర్లను ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మారుస్తాము, వారికి ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పి అన్నారు. ఈ సందర్భంగా వారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే పనిచేస్తా ఉన్నారో వారందరూ కూడా న్యాయమైన కోరిక ఏది మన కోల్ ఇండియా లోపల హై పవర్ కమిటీ వేతనాలు ఏ విధంగా ఇస్తున్నారో సింగరేణిలో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా హై పవర్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జనక్ ప్రసాద్ గారు ప్రస్తుతం Telangana minimum wage board chairman, advisory board chairman గా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం లోపల గవర్నమెంట్ లెక్కల ప్రకారమే సుమారు కోటి మందికి పైగా అసంఘటిత సంఘటిత కార్మికులు ఉన్నారు. వారి యొక్క వేతనాలు అనేటి ఎప్పుడో పదిహేను ఏళ్ల క్రితం, పదహారేళ్ల క్రితం ఉన్నటువంటి అక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితుల అనుగుణంగా ఉన్నాయి, ఇప్పటికీ పెంచలేదు. మేము జనక్ ప్రసాద్ గారిని కోరుతా ఉన్నాము, అయ్యా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అసంఘటిత సంఘటిత కార్మికులకు ఒక కమిటీ వేసి, ఒక మేధావుల కమిటీ వేసి, ఒక గ్రౌండ్ లెవెల్ లోపల మీరు పూర్తి విచారణ చేసి ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా వేతన సవరణ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తూ నేను ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ గారికి బహిరంగ లేఖ విడుదల చేస్తా ఉన్నాను.
గత కొన్నేళ్లుగా తమకు లేకుండా ఉన్న మట్టిని ట్రాన్స్పోర్ట్ చేయించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తమ సంఘం పక్షాన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని గోదావరిఖని ట్రాక్టర్స్ ఓనర్స్ అసోసియేషన్ బాధ్యులు పేర్కొన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు దేవేందర్ రెడ్డి, మేకల పోషం తదితరులు ఉన్నారు.
మేము గోదావరిఖని ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ నుండి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనకు ఇక్కడ నిత్య అవసరం ఉండే మట్టి కరువైంది. దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మట్టి లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన గౌరవనీయులు శాసనసభ్యులు చొరవతోని మట్టి రవాణా కొరకే పర్మిషన్ గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని నేటి రోజు నుంచి ప్రజలకు మరియు మున్సిపల్ వర్కులకు మన సింగరేణి సిఎండ్ఎండి ద్వారా పర్మిషన్ తీసుకొని నేటి నేటి రోజు నుండి మట్టి అనగా అంటే ఓబీ నుంచి సింగరేణి ఓబీ మట్టిని తీసుకొని ప్రైవేట్ ఇళ్ళు అయితేనేమి మున్సిపల్ వర్కులకు సరఫరా చేయాలని మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మనకు పర్మిషన్ ఇప్పించినారు. ప్రభుత్వం తరపున మాకు మేము గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతూ ముందుగా పర్మిషన్ నుండి అంటే అక్కడ గౌరవనీయులు మన సీఎం గారు నుండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు చొరవతోని మన అన్ని లెటర్లు ఇవ్వడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించి చర్చించి సిఎండిఎండి గారితో మాట్లాడి ఈ రోజు నుండి మనకు మట్టి రవాణా చేసుకోవడానికి అనుమతించినారు. వారికి ప్రత్యేక అభినందనలు మా ట్రాక్టర్ అసోసియేషన్ ద్వారా తెలుపుతూ, ముందుగా ఇంత మనకు ముందుగానే మాట ఇచ్చిండు ఇది మన ఎమ్మెల్యే గారు, మీకు లోకల్లో సప్లై చేయడానికి మట్టి ప్రజలకు అందుబాటులో ఉంచాలని శాసనసభ్యులు గారు ఎంతో కష్టపడి అందరిని ఒప్పించి మనకు పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గత మూడు సంవత్సరాలుగా మట్టి, ఇసుక ఏమీ లేక ట్రాక్టర్ ఓనర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు పడి చాలామంది ట్రాక్టర్లు అమ్ముకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితులకు వచ్చేసారు. ఈ బాధలన్నీ ఎమ్మెల్యే గారికి విన్నపించుకోవడం వల్ల ఎమ్మెల్యే గారు మా బాధలు అర్థం చేసుకొని మాకు ఇప్పుడు మట్టిని ఉచితంగా మట్టిని ఇవ్వడానికి పర్మిషన్ ఇప్పించినారు. అందుకు కానీ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.
మేనేజ్మెంట్ మొండి వైఖరి.
క్రీడాకారుల ఐక్యత, క్రీడాకారుల ఐక్యత, క్రీడాకారుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. క్రీడాకారుల ఐక్యత. కోల్ ఇండియాలో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులకి ప్రియారిటీ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కోల్ ఇండియాలో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులకు ప్రియారిటీ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కోల్ ఇండియాలో పార్టిసిపేట్ చేసినటువంటి క్రీడాకారులకు ప్రియారిటీ ఇవ్వాలి, ఇవ్వాలి.
సింగరేణి ఆర్జీవన్లో ఓ వివాదం తెరలేచింది. ఈ వివాదానికి కారణం ఏదైనా ఈ సమస్య రగులుతూ ఉంది. రాజకీయ గ్రహణం పట్టుకుంది. ఆర్జీవన్ ఏరియాలో ఈ రోజు నుండి ప్రారంభం కావాల్సిన స్పోర్ట్స్ అండ్ గేమ్స్కు కోఆర్డినేటర్ నియమించకుండా స్పోర్ట్స్ సూపర్వైజర్తో క్రీడా పోటీలు నిర్వహించేందుకు సింగరేణి యాజమాన్యం సిద్ధం కాగా, దీనికి వ్యతిరేకిస్తూ గుర్తింపు సంఘం A I T U C R G one branch committee ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని సింగరేణి స్టేడియంలో ఉద్యోగ క్రీడాకారులతో కలిసి నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో Singareni collieries workers union A I T U C గుర్తింపు సంఘం ఉప ప్రధాన కార్యదర్శి వైవీరావు, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం తదితరులు మాట్లాడుతూ సింగరేణి ఆర్జీవన్ యాజమాన్యం గోదావరిఖనిలో జరిగే ఆటల పోటీలను స్పోర్ట్స్ కోఆర్డినేటర్ను నియమించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటే ఏఐటీసీ యాజమాన్యం తీరును వ్యతిరేకిస్తూ క్రీడాకారులతో కలిసి ఈ నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నదన్నారు. గత విధానాన్ని అమలు చేయకుండా ఆర్జీవన్ యాజమాన్యాన్ని ఏఐటీసీ కోరినప్పటికీ యాజమాన్యం గుర్తింపు సంఘం ఏఐటీసీని పట్టించుకోకుండా ఏకపక్ష నిర్ణయం తీసుకుంటున్నదని, అందుకే ఆటల పోటీలను బహిష్కరించాలని ఉద్యోగ క్రీడాకారులకు క్రీడా పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి సొంత నిర్ణయాలు మానుకొని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అనుసరించి ఆర్జీవన్ ఏరియాలో కోల్ ఇండియాలో పాల్గొన్న క్రీడాకారుని కోఆర్డినేటర్గా నియమించి అతని ఆధ్వర్యంలో వివిధ రకాల ఆటలను క్యాపిటల్గా నియమించి ఆటల పోటీలు నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు మాదన మహేష్, భోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, సిద్దమ్మల రాజు, దొంత సాయన్న, ఎం చక్రపాణి, నాయని శంకర్, రామస్వామి, వెంకన్న, ప్రభ్దాస్, సంపత్, వెంకటస్వామి, బలుసు రవి, ఆరెల్లి రాజేశ్వరరావు, గొడిచెల నరేష్, పొన్నం రంజిత్ తదితరులు ఉన్నారు.
కాగా ఈ నేపథ్యంలో ఈరోజు నిర్వహించ తలపెట్టిన స్పోర్ట్స్ అండ్ గేమ్స్ను వాయిదా వేస్తూ నిన్న అర్ధరాత్రి ఆర్జీవన్ అధికారులు ప్రకటన చేశారు.
స్పోర్ట్స్ క్యాలెండర్ విడుదలై మూడు నెలలు దాటింది. సింగరేణి యాజమాన్యం మాత్రం ఆలస్యంగా జాప్యం చేసి ఒక పది పదిహేను రోజుల కిందట మాత్రమే కార్పొరేట్ నుంచి స్పోర్ట్స్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఇప్పటికే ఆలస్యం జరిగింది. కోల్ ఇండియాలో కూడా కోల్ ఇండియా స్థాయిలో పోటీలకు వెళ్ళవలసి ఉన్నది. కంపెనీ స్థాయిలో కూడా అనేక పోటీలు జరగవలసి ఉన్నది. కానీ సింగరేణి యాజమాన్యం చేసినటువంటి జాప్యం వల్ల ఇప్పుడు ఆర్జీ వన్, ఆర్జీ టూలో కొంత గందరగోళం, గజిబిజి మొదలైంది. మిగతా చోట్ల పదకొండు ఏరియాల్లో, అంటే మిగతా ఎనిమిది తొమ్మిది ఏరియాల్లో ఇప్పటికే క్రీడలు, సాంస్కృతిక పోటీలు ప్రారంభమైనాయి. ఇక్కడ మాత్రం కొంత గడబిడ, గజిబిజి, గందరగోళం జరుగుతున్నది. దీనికి కారణం ప్రాతినిధ్య సంఘం యొక్క జోక్యం. గతంలో ఆనవాయితీ ఏమిటంటే గుర్తింపు సంఘంగా గెలిచిన వాళ్లే ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు కానీ, టీబీజీ కేసు ఉన్నప్పుడు కానీ, ఏఐటీసీ ఉన్నప్పుడు కానీ క్రీడాకారులు, కళాకారులందరినీ సమన్వయపరిచి, సమైక్యపరిచి, సమావేశపరిచి వాళ్ళ మద్దతుతోనే ఈ కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే గుర్తింపు సంఘం పత్రం లేదని కొద్ది రోజులు, పత్రం వచ్చిన తర్వాత గుర్తింపు పత్రం వచ్చిన తెల్లారే గుర్తింపు లేకుండా చేసింది యాజమాన్యం. కాబట్టి గుర్తింపు సంఘంగా మేము కోరేది ఏమిటంటే, మేము ఎవరినైతే నామినేట్ చేశామో లేదా ఎవరినైతే మేము ప్రపోజ్ చేశామో ఆ విధంగా కోఆర్డినేటర్ కానీ, క్లబ్ సెక్రటరీ కానీ వాళ్ళను ఏర్పాటు చేసి ఈ పోటీలు జరపవలసిన అవసరం ఉన్నది. కానీ ఇప్పుడు కోఆర్డినేటర్ లేకుండా, కెప్టెన్లు లేకుండా స్పోర్ట్స్ సూపర్వైజర్తోనే మా పోటీలు జరుపుతామని చెప్పడం అనేది ఇది యాజమాన్యం యొక్క మొండి వైఖరి. ఇది ఆనవాయితీ కాదు. సింగరేణి చరిత్రలో కూడా ఎప్పుడు కూడా కోఆర్డినేటర్ లేకుండా, కెప్టెన్లు లేకుండా ఎన్నికలు అనేవి జరగలేదు. అందుకని ఇప్పటికైనా మేము మనవి చేసేది ఏమిటంటే, క్రీడలు కళలకు రాజకీయాలకు సంబంధం లేదు. క్రీడలు కళల్లో రాజకీయ జోక్యం అవసరం లేదు. గుర్తింపు సంఘంగానే మాత్రమే తప్పనిసరిగా కార్మికులు ఏ విభాగంలో ఏ కార్యక్రమంలో పార్టిసిపేట్ అవుతారో తప్పనిసరిగా కార్మిక సంఘం పాత్ర ఉంటుంది. గెలిచిన కార్మిక సంఘం పాత్ర మాత్రమే ఉంటుంది. ఇది కోడ్ ఆఫ్ డిసిప్లిన్. దయచేసి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ తప్పించి కోడ్ ఆఫ్ డిసిప్లిన్కు వ్యతిరేకంగా మేనేజ్మెంట్ ప్రవర్తిస్తున్నదని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని ప్రాతినిధ్య సంఘంగా మీరు గెలిచిన చోట మీకు నచ్చిన పోస్ట్ ఏదో తీసుకోండి. ఆల్రెడీ తీసుకున్నారు, గుర్తింపు సంఘంతో సమన్వయపరుచుకున్నారు. మిగతా ఆరు చోట్ల క్లబ్ సెక్రటరీ కానీ, స్పోర్ట్స్ కోఆర్డినేటర్ కానీ ఆ విధంగా జరిగింది. కానీ ఈ మిగతా చోట్ల ఐదు చోట్ల గుర్తింపు మేమే, ప్రాతినిధ్యం మేమే. ఇప్పుడు ఏమైందంటే ఏఐటీసీకి తెలియకుండా లేకపోతే వేరే ప్రాతినిధ్య సంఘం జోక్యం జరిగిందని, ప్రాతినిధ్య సంఘానికి కూడా ఇక్కడ వాటా కావాలని గెలిచిన చోట వాటా తీసుకున్నారు, ఓడిన చోట కూడా మాకు వాటా కావాలంటారు. కాబట్టి మేము చెప్పేది ఏమిటంటే ఖచ్చితంగా స్పోర్ట్స్ మెన్లను, కళాకారులను మళ్ళీ సమావేశపరుస్తాం. ఇప్పుడే ఇక్కడ బహిష్కరించడానికి పూనుకున్న తర్వాత మేనేజ్మెంటు ఆటలు మాత్రం రద్దు చేసింది. స్పోర్ట్స్ సేఫ్టీ కమిటీలు కావచ్చు, మైన్స్ కమిటీలు కావచ్చు, అలాగే క్రీడలను కూడా బహిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి యాజమాన్యం ఏకపక్షంగా పోవటం, గుర్తింపు సంఘానికి గుర్తింపు లేకుండా చేయడం అనేది ఇక్కడ ఖండించదగింది. ఇది గర్హనీయమైన విషయం అని చెప్పి మేము మనవి చేస్తున్నాం. ఎల్లుండి శనివారం రోజు మళ్ళీ క్రీడాకారులను, కళాకారులను సమావేశ సమావేశపరుస్తాం. అందరి ఆమోదంతో ఐక్యంగా, సమైక్యంగా కమిటీని మళ్ళీ రూపొందిస్తాం. రెండు నెలల క్రితమే మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది కమిటీకి సంబంధించి. దాని విషయంలో కూడా జాప్యం చేశారు, తాత్సారం చేశారు. కాబట్టి రాజకీయ జోక్యం లేకుండా కేవలం గుర్తింపు సంఘంతో మాత్రమే, కోడ్ ఆఫ్ డిసిప్లిన్తో అది, అందుకని ఆ విధంగా జరగాలని, ఆ విధంగానే క్రీడలు, సాంస్కృతిక పోటీలు జరిగితే ఏఐటీసీకి ఆమోదం, లేకపోతే మాత్రం ఈ ఆటలు కానీ పాటలు కానీ బహిష్కరిస్తామని చెప్పి మరొకసారి మనవి చేస్తున్నాం.
కాగా సింగరేణి ఆర్జీవన్ ఆటగాళ్లతో ఏఐటీసీ సంఘం చెలగాటమాడుతోందని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ ఆరోపించారు.
సింగరేణిలో నిన్నగాక మొన్న సొమ్ము రోగపు బిళ్ళ వచ్చినట్టు వచ్చింది. అది వేసుకొని ఇవాళ క్రీడాకారులతోటి చెలగాటమాడుతున్నారు. ఆటగాళ్ళతోటి ఆటలు ఆడుకోవద్దు అని ఏఐటీసీకి గెలిచిన సంఘాలకు హెచ్ఎంఎస్ హెచ్చరిస్తుంది. సింగరేణి మేనేజ్మెంట్ కూడా వారు ఎవరో ఆయారాములు గయారాములు అది సౌసారా చిటా ఖారాకు మాట్లాడే వాళ్ళు వచ్చి మీ దగ్గర వచ్చి అల్లరి చేస్తే స్టేడియంలో అది బంద్ పెట్టద్దు. క్రీడా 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 క్రీడాకారులకు వాళ్ళ స్తోమతను బట్టి, వాళ్ళ ఎఫిషియన్సీని బట్టి వాళ్ళకు పోస్టులు క్రియేట్ చేయాలి. నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడానికి వీల్లేదు. నామినేటెడ్ పోస్ట్ ఇవ్వద్దు. ఆట రాదు, గ్రౌండ్లో ఉరకరాదు, రెండు అడుగులు పోరాదు. అటువంటి వాళ్ళకు రికమెండ్ చేసి ఏఐటీసీ వాళ్ళు, అప్పుడు ఆనాడు టీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ కలిసి స్పోర్ట్స్ను సర్వనాశనం చేసిండ్రు. అసలైన స్పోర్ట్స్ ఆటలాడే క్రీడా క్రీడాకారులకు గుర్తింపు లేకుండా పోయింది. కనుక ఇవాళ జరుగుతున్న ఆటలను బంద్ చేస్తే మేనేజ్మెంట్ వాళ్ళకు లొంగినట్టే. మేనేజ్మెంట్ వాళ్ళను లొంగద్దు, బంద్ చేయొద్దు. క్రీడా క్రీడలు అట్లనే నడవాలి, ఆటలు నడవాలి, పోటీలు నడవాలి. వాళ్ళ కొరకు వాయిదా వేయడం అన్నది సరైన పద్ధతి కాదని హెచ్ఎంఎస్ సింగరేణి యాజమాన్యానికి కోరుతుంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.